కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. సహజంగా ఇవాళ రేపు కార్యక్రమాలంటే పిల్లలకు జబర్దస్త్లో, డ్యాన్స్ డ్యాన్స్లో, ఇంకేమైనా సెలబ్రిటీలు వస్తే ఆనందంగా ఎగిరి గంతేస్తారు, వాళ్ళలో ఉత్సాహం ఉరకలేస్తారు, అందరికి చికెన్ బిర్యానీ తిన్న ఆనందంగా ఎగురుతుంటారు. కానీ ఈరోజు జరుపుకున్నది ఏంటి అంటే అసలు భారతదేశం ముద్దు బిడ్డ, దేశభక్తికి నిలువెత్తు ఉదాహరణ, ఈయనే దేశభక్తికి నిర్వచనం అని చెప్పేటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన గురించి ఎంతమంది చదివిరో నాకైతే తెలియదు. ఎందుకంటే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా సోషల్ మాస్టర్ చెప్పేటప్పుడు మేము కూడా ఉరికితే బాగుండు అదేదని ఉంటే అనుకునేది. ఇప్పుడు ఆ సోషల్లో ఆ పేజీ ఒక లైన్ కూడా ఉందో లేదో, సుభాష్ చంద్రబోస్ గారి పేరు ఉందో లేదో కూడా తెలియదు. పొద్దున్న లేస్తే మనం ఎవరిని తలుచుకుంటాం, ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే నోటాడు. ఇప్పుడు మా విద్యను అన్నట్టు గాంధీ, నెహ్రూ వీళ్ళే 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 అయిపోతుంది. అసలు సుభాష్ చంద్రబోస్ ఏం చేసిండు ఈ దేశానికి? ఆయన వల్ల స్వాతంత్ర సముపార్జనలో ఆయన పాత్ర ఏంది? ఆయన ఎలాంటి వీర సైనికులను తయారు చేసింది? ఈ చరిత్ర ఎంతమందికి తెలిసిందో నాకు తెలియదు. కానీ విద్యార్థులకే ప్రత్యేకంగా గౌతమి జూనియర్ కాలేజీ, ప్రగతి, గీతాంజలి వీళ్ళకు మిగతా స్కూల్ పిల్లలందరినీ కూడా రకరకాల కాంపిటీషన్ దీని మీదనే పెట్టినాం మేము. సుభాష్ చంద్రబోస్ గారి జీవిత చరిత్ర గురించి, స్వాతంత్రం గురించి, దేశభక్తి గురించి కాంపిటీషన్ పెట్టినాం. ఇప్పుడు మీ అందరికి కూడా ఇక్కడున్న అతిథుల చేత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కాలేజీ పిల్లల్ని ఎందుకు పిలిచినామంటే అసలు మీరందరూ కూడా ఒక్క ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు నిమిషాలు ఈ దేశ స్వాతంత్ర కోసం పోరాడిన త్యాగదనుల గురించి ఒక్క ఇరవై నాలుగు నిమిషాలు ఆలోచించండి. మన దేశం పటిష్టమవుతుంది, జాతీయ సమైక్యత పెరుగుతుంది, దాన్ని నేషనల్ ఇంటిగ్రేషన్ అంటారు. ఈ దేశం కోసం మేము ఏం చేయాలన్న ఆలోచన మీలో పెరుగుతుంది. చాలామంది పిల్లలు మన భావదరిద్రం సోషల్ అనేది తీసి అవతల వారేసి రాజకీయాలను సోషల్లో పెట్టారు. మనం ఏం చేస్తున్నాం? జన్మభూమి అంటే ఏంది, రైతు బంధు అంటే ఏంది, కేసీఆర్ ఉద్యమం అంటే ఏంది, ఇవే వచ్చినాయి. ఎట్లాగా అవి పొద్దున్న లేస్తే వార్తలు ఉంటాయి. ఏజ్ వచ్చిన తర్వాత కూడా మనం ఆ కథలే వింటుంటాం. టీవీ ఆన్ చేయగానే కేటీఆర్ ఇట్లా అన్నాడు, రేవంత్ రెడ్డి ఇట్లా అన్నాడు, ఇవే ఉంటాయి ముచ్చట్లు. కానీ స్వాతంత్రం గురించి ఈ దేశానికి రెండు వందల సంవత్సరాలు నరకం అంటే ఏమిటో ప్రత్యక్షంగా చూపెట్టిన బ్రిటిష్ వాళ్లను దడ పుట్టించిండు, వాళ్ళ ముచ్చెమటలు పోయించిండు, పట్టపగ చుక్కలు చూపించినటువంటి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారు. గాంధీ నెహ్రూ కాదు, Gandhi గారిని అవమానించట్లేను. గాంధీ అంటే ప్రేమే, గాంధీ సత్యాగ్రహం అంటే ప్రేమే, ఉప్పు సత్యాగ్రహం అంటే ప్రేమే, సహాయ నిరాకరణోద్యమం అంటే ప్రేమే, ఆయన కాదనట్లు. కానీ ఆ రోజు ఆ పరిస్థితులలో సుభాష్ చంద్రబోస్ గారు చేసింది ఒక్కటే, ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే చేయాలి, మోసాన్ని మోసంతోటే జయించాలి. మహాభారతంలో చెప్పిండు శకుని అది. అలాంటి సూత్రాన్ని పాటించి రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళ వెనుకడుగును చూసి అప్పుడు తన తడాఖా చూపెట్టి అసలు ఈ భారతదేశంలో మేము ఉండొద్దు అని చెప్పేసి పారిపోవాల్సిన అగత్యాన్ని ఏర్పాటు చేసింది సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్. అది మరి మన నాయకులు ఏమైనా తక్కువ అక్కడ ఎక్కడ సుభాష్ చంద్రబోస్ ప్రధానమంత్రి అవుతాడో అని అప్పటికప్పుడు పేలాలు ఎగించిర్రు, పెనం మీద ఉప్పేయించిర్రు. అయినా కూడా సుభాష్ చంద్రబోస్ అందరినీ అలా ఆనాడున్న ప్రముఖులను ఓడించి నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షునిగా గెలిచిండు. అప్పుడు ఇందిరాగాంధీ కానీ ఇంకోరెవరో ప్రముఖులు ఉన్నారు, జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు, గాంధీ ఉన్నారు, వాళ్ళందరినీ పక్కకు జరిపి నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడై. కానీ ఎంతకాలం పొద్దున్నే పోరు పెడుతుంటే కొంపలు ఉన్నాం కదా మనం, అమ్మ తిడుతుండు నాయన తిడుతుండని ఇంట్లో నుంచి పోరు. అట్లే సుభాష్ చంద్రబోస్ వీళ్ళతోటి వద్దుగా అని చెప్పేసి ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ని ఏర్పాటు చేసి జపాన్, జర్మనీ ఇవన్నిటి దేశాలతోటి సమైక్యమై ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళని ఎట్లా మన దేశం నుంచి వెళ్ళగొట్టాలి అని ప్రయత్నం చేసి చివరి దశకు వచ్చిండు. ఇక జస్ట్ ఇరవై నాలుగు గంటలైతే బ్రిటిష్ వాళ్ళు మేము ఉండలేము సుభాష్ చంద్రబోస్ దాటికి అనేటువంటి సమయంలో మన పెద్దవాళ్ళు రంగప్రవేశం చేయడం మూలాన ఇవాళ సుభాష్ చంద్రబోస్ను మన చరిత్రలో ఒక భారత ప్రధానిగా అన్న ఒక పదాన్ని కోల్పోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. జెండా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎగరేసినాం అన్నాం, అంతకంటే ముందర భారత జాతీయ పతాకాన్ని ఎగరవేసింది సుభాష్ చంద్రబోస్ గారే. అలాంటి వీరుడు, ఆయన యొక్క గొప్ప విశేషాలు తెలుసుకుంటే గూస్ బంప్స్ రావాలి మనం. అలాంటి చరిత్ర చదవాలి. మరి ఇప్పుడు మనం ఏమైనా వేరే వాళ్ళ చేతులలో ఉన్నామా? పరాయి వాళ్ళ పాలనలో లేము. కానీ అవినీతి, లంచగొండితనం, కుటిల రాజకీయాలు, కులాలు, మతాలు దేశం ఎక్కడికక్కడికి కిచిడిలాగా విభజిస్తున్నారు. మరి ఇలాంటప్పుడు యువత అయినా మీరు ఇది అవసరమా? దేశం సంఘటితంగా ఉండాలి, భారతదేశం సూపర్ పవర్ కంట్రీగా ఉండాలి అంటే ఇలాంటి స్వాతంత్రోద్యమకారుల యొక్క చరిత్రను చదివినట్లయితే మనం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, మన సుభాష్ చంద్రబోస్ కావచ్చు, చాలామంది కావచ్చు, మీరు ఈ దేశాన్ని కాపాడే అసలు ఫ్యూచర్ జనరేషన్ ఆఫ్ ఇండియా అంటే మీరే, ఎవరు లేరు ఇక్కడ, యూతే. మీరు కరెక్ట్గా ఉంటే ఈ దేశం ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది. ఈ కుటిల రాజకీయాలు చేసే వాళ్ళ అడ్రస్ ఇండియాలో ఉండకుండా పోతుంది. దానికి పాపం పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. ఈ మంచి పర్వదినాన పండుగ, దసరా కాదు, రంజాన్ కాదు, క్రిస్మస్ కాదు, నిజమైన పండుగ అంటే ఇవాళనే ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ జయంతి. ఎందుకంటే లేడీస్ తక్కువ అంటారు, కాదు, అద్భుతమైన మహిళా దండును తయారు చేసింది ఎవరు? సుభాష్ చంద్రబోస్ గారు. అందులో ఒక ఆవిడ ఈ దేశం స్వాతంత్రం కోసం తన భర్తనే చంపేసింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి ఆయన కొంత వాడి అలాంటి వాడిని కథం చేసి నాకు మొగలు లేకుండా దేశం కావాలి అని అంటే మన తెలంగాణ భాషలో చెప్పిన అలాంటి వీర భక్తులు వాళ్ళ యొక్క సమైక్యత వల్ల ఈనాడు ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి ప్రముఖుడైనారు. ఆయన యొక్క జన్మదినాన్ని మనం అందరం కూడా ఆనందంగా వేడుకగా జరుపుకోవాలి. మీకు కూడా నా రిక్వెస్ట్, దేశం గురించి ఆలోచించండి. Thank you.